Hello sir. Morning sir.
Morning.
And the player of the match goes to Miss Aparna Devi. We request our South Zone Chairman, Mister Ramesh Rao, to please hand over the trophy.
Congratulations. Meet me in the office tomorrow. I'll be waiting for you. Okay?
Yes, sir.
Bye.
Bye, sir.
Bye. Such a delight to watch. What a player you are. చాలా రోజుల తర్వాత నీలాంటి ప్లేయర్ని చూస్తున్నాను. Now tell me something about yourself. మీ నాన్న ఏం చేస్తారు?
Bank manager, sir.
Oh, middle class family, orthodox kind. Okay, I will support you.
Thank you, sir.
Because Lily, you are a combination of talent and beauty together. You know, from last so many years, I was not able to find a very good player for my team. ఇన్నాళ్ళు బీసీసీఐ ముందు తలెత్తుకోలేకపోయాను. You know, everyone is waiting for my next announcement. ఆ ప్లేయర్ ఎవరా అని. నాకు నువ్వు దొరికావు. Aparna Devi, who plays for national Indian team. How does it sound? Achana?
Yes, sir.
But before then that, we have to finish some basic formalities. Sit, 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 sit. Someone who supports you, you also have to support them. Hmm? See, basically, uh, it is... Uh, hey. Hmm? What, what happened? Huh?
Practice
Oh, you, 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 you should take care of yourself. No, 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 no. You are, you are very precious. You are... Uh, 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 ఏం చెప్తున్నా? Formalities, formalities. Will you sleep with me?
Sir?
What? What is the big deal? Huh? Everybody has to go through like this. You also have to go through. మిగతావన్నీ నేను చూసుకుంటాను. ఆలోచించి చెప్పు. రేపు కలుద్దాం.
వీడికి భయపడేదేంటి? అయినా మనం రోజు ఎంత కష్టపడుతున్నామో తెలుసా వీడికి? ఛీ! ఆ కుక్క నిన్ను ఎక్కడికెళ్ళినా వదిలిపెట్టడు. పద, మనం అసోసియేషన్లో కంప్లైంట్ చేద్దాం.
రూబీ, కంప్లైంట్ చేయొద్దు.
उससे क्या डरना? तुम कंप्लेंट करोगे कि मैं कंप्लेंट करूं? చాలా భయపెట్టాడు బాబీ. క్రికెటే నా లైఫ్ అని ఎంత రిక్వెస్ట్ చేసినా వాడు వదిలిపెట్టలేదు.
Where is Aparna? Complaint ఇస్తావా నా మీద? కంప్లైంట్ ఇప్పుడు ఎవరికి చేస్తావు? చెయ్యి.
రే,
రే,
మేము నేషనల్స్కి వెళ్ళాలంటే నీతో పడుకోవాలా?
ఏమన్నావు?
నేనే నీ మీద కంప్లైంట్ ఇచ్చింది. క్యా కరేగా రే? హా?
రే రే, నన్ను రే అని పిలుస్తావా? You called me రే. ఏ పది నిమిషాలు ఆపుకో. నేను ఇక్కడ వీళ్ళకి డిసిప్లిన్ నేర్పిస్తున్నాను. Get out! Do you know who, who, who I am? నేనెవరో నీకు తెలుసా? చెప్పాను కదా నీకు, నువ్వేం చెయ్యాలో. నువ్వు నన్ను వద్దని రిజెక్ట్ చేస్తావో, నీ లైఫ్లో మళ్ళీ క్రికెట్ ఎలా ఆడతావో నేను చూస్తాను. ఓకే?
ఎక్కడికి?
చీఫ్ సెలెక్టర్ రూమ్ చూపుది కానీ పద.
పైన ఉంటారు.
Circulate the schedule to all the team members.
Ramesh Rao,
ఎవడ్రా నువ్వు? అరే ఎందుకు కొడుతున్నావు? ఎవడ్రా నువ్వు? రక్తం రక్తం వచ్చేలా కొట్టావేంట్రా? Enough, enough of this drama. Who the hell are you? నీకేం కావాలి? ఎందుకు కొడుతున్నావు?
క్రికెట్ ఆడాలంటే అమ్మాయిలు నీతో పడుకోవాలి.
Hey, don't come near me. Hey, go, go, go back, go back.
రారా, నేను పర్మనెంట్గా పడుకోబెడతా. అమ్మాయి చూపించిన కొడుకా. తను వస్తుంది, క్రికెట్ ఆడుతుంది. నువ్వెవడు రావాల ఫ్యూచర్ని డిసైడ్ చేయడానికి? ఇప్పుడు వాళ్ళు డిసైడ్ చేస్తారా నీ ఫ్యూచర్ని? నీ మీద కంప్లైంట్ చేయడానికి ఆ దేవుడు రావాలారా? అపర్ణాదేవి చేస్తుంది, ఆపరా. ఇప్పుడు నేనున్నా తనకి. కామ్రేడ్,
బాబీ,
నేను వదిలేసి ఉండాల్సింది కాదు లిల్లీ.
Sorry.
ఏం కాలేదు, ఏడవకు, ఓకేనా?
పద.
ఎక్కడికి?